లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.
సభాధ్యక్షులు డాక్టర్ ముత్యం గారు, ఈరోజు కృతికర్త కోయి కోటేశ్వరరావు గారు, కాకాని సుధాకర్ గారు, పెనుగొండ లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీ నరసయ్య గారు, నరసింహ గారు, ఈ సాహితీ సభకు ఇచ్చేసిన మీ అందరికీ జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధంలోకి మారాలనుకున్నప్పుడు ఒక వ్యాసం రాశాడు. అందులో ఆయన ఏం చెప్పాడంటే, మీరు అంటరాని వాడు ఎన్ని లక్షల మంది ఉన్నా మీరు ఒంటరిగానే ఉంటారు, అందుకని హిందూ మతం వదిలేయాలని చెప్పాడు. ఒక గ్రామంలో ఒక ముస్లిం కుటుంబం రెండే ఉన్నా కానీ ఆ ఊరు ఊరంతా వచ్చి ఆ రెండు కుటుంబాలను ఏమీ చేయలేక వెనక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా అందరు ముస్లింల మద్దతు ఆ రెండు కుటుంబాల మీద ఉందని వాళ్ళకి తెలుసు. కానీ ఒక దళితులు వేల మంది ఆ ఊర్లో ఉన్నా వచ్చి కొట్టెళ్ళిపోతారు, ఎందుకంటే మీ మద్దతు మీకే లేదని తెలుసు. అందుకని మీరు ఎప్పుడైతే ఆ మతం వదిలేస్తారో మీకు మొత్తం ప్రపంచం అంతా మీకు అండగా నిలబడుతుంది అని చెప్పి ఈ సందేశం ఇవ్వటానికి ఆయన ఎంచుకున్న నగరమే నాగపూర్. నాగపూర్లో బౌద్ధం తీసుకోవడానికి నాగపూర్ని ఎందుకు ఎంచుకున్నాడంటే, అప్పట్లో అందరూ ఏం చెప్పారంటే ఆర్ఎస్ఎస్ కార్యాలయం అక్కడే ఉంది కదా, వాళ్ళకి ధీటైన సమాధానం చెప్పడానికి ఆయన నాగపూర్లో పెట్టాడు అన్నాడు. కాదు, మనది నాగజాతి, నాగపూర్ మనది కాబట్టి నాగపూర్లో అక్కడ పెట్టాడు. నాగ నాగపూర్ కానీ ఇవన్నీ కూడా ఆ పట్టణాలన్నీ కూడా మనం ఏలినటువంటి రాజధానులు అవి. ఆ నాగజాతి మన మనకి ఉన్నటువంటి మన సింబల్ నాగజాతి. కొన్ని కులాలు కొన్ని జంతువుల పేర్లు పెట్టుకున్నాయి. ఇప్పుడు హనుమంతుడు కోతి అని చెబుతారు కదా, వాళ్ళు ఆ కులాన్ని కోతి అని చెప్తే వాళ్ళు మొత్తాన్ని కోతులను చేసేసారు వాళ్ళు. అలాగే మనలో కూడా శ్రీకృష్ణుడు ఖాళీని పడగ మీద ఆడాడు అన్నారే, అది మనల్ని చంపిన చరిత్రని డైరెక్ట్గా చెప్పకుండా నాగజాతిని చంపటాన్ని అట్లా చెప్పారనమాట. ఆ నాగజాతి తిరిగి రాజ్యం ఏలాలని చెప్పినటువంటి పుస్తకమే నాగస్వామి. అది కవి అంతరంగం. అయితే దళిత సాహిత్యం అనేది మొట్టమొదట స్టార్ట్ అయినప్పుడు అందరూ దళిత సాహిత్యం అంటే ఇది మెయిన్ స్ట్రీమ్ సాహిత్యం కాదన్నారు, ఇది ఒక ధోరణి అన్నాడు ఒకడు, ఇది ఒక పాయ అన్నాడు ఒకడు. అలా కాకుండా దళిత సాహిత్యాన్ని మెయిన్ స్ట్రీమ్కి తీసుకొచ్చి మెయిన్ స్ట్రీమ్ సాహిత్యం సిగ్గుపడేలా చేసిన దళిత కవుల్లో కోటేశ్వరరావు. నాకు బాగా గుర్తు, కారంచేడు ఉద్యమం వచ్చినప్పుడు దళిత కవిత్వం రాలా. అప్పుడు కూడా వేదికల మీద శ్రీశ్రీ పద్యాలే పాడుతూ ఉండేవాడు. చుండూరు జరిగినప్పుడు అప్పుడు ఒక గద్దరన్న పాడిన దళిత పుల్లం ఒక్కటే ఆధారం, వచ్చిన కవిత్వంగా రాలా. చుండూరు జరిగిన తర్వాత బిఎస్పి వచ్చిన తర్వాత బిఎస్పి ఫెయిల్ అయిపోయిన తర్వాత ఈ ఉద్యమే అణిగిపోయిందని చెప్పి ఎక్కడోళ్ళు అక్కడ చప్పగా పడుకున్నప్పుడు ఇది వీళ్ళందరూ బయటకు పైకి వచ్చేసారు. వీళ్ళు వచ్చి మళ్ళీ తిరిగి దళిత సాహిత్యకారులు దళిత ఉద్యమాన్ని తిరిగి రగిలిచ్చారనమాట. అలాంటి కంట్రిబ్యూషన్ చేసిన వాళ్ళలో మద్దూరు నగేష్ బాబు తెరు ఇది అలవాటేనండి నాకు ఇట్లా అదే ఫ్యాన్ కింద మాట్లాడ ఫ్యాన్ కింద మాట్లాడటం అలవాటు అని అంటున్నా. కొంతమంది ఇటు స్టేజ్ దగ్గర అని పడతావంటారు. పడ ముప్పై ఏళ్ళు ప్రాక్టీస్లు ఎట్ట పడతాం? ఈ సభలో చాలాసార్లు ఇట్లా మాట్లాడాను, ఏం పర్వాలేదు, ఆది చూశాను. అలాగా దానికి సంబంధించి దళిత సాహిత్యాన్ని సృష్టించినప్పుడు మొట్టమొదట దిగంబర కవిత్వాన్ని అనుకరిస్తూ వచ్చింది. రాచమల్లు రామచంద్రారెడ్డి కూడా అన్నాడు, దిగంబర కవుల కవిత్వాన్ని కూడా ఆదరించేంత దిగజారిందా సమాజం అని. ఆ తర్వాత అంత ఊపుగా తీవ్రవాదంతో వచ్చేసారు, అతివాదంతో వచ్చేసారు. అప్పుడే నిశాని అని ఒక పుస్తకం కూడా తీసుకొచ్చారు. అందులో లక్ష్మీనరసింహ దాని కుట్రదారుడు నిశాని, అందులో మారు పేరుతో ఒక పోయం రాశాడు, కాజా వీళ్ళందరూ రాశారు అన్నమాట. అతివాదం వచ్చింది. దాని తర్వాత మళ్ళీ మరీ తగ్గి తగ్గి ఒకటి వచ్చింది, అది మితవాదం అన్నమాట. ఇలా కాకుండా అతివాదం మితవాదం కాకుండా కరెక్ట్గా సమాజాన్ని ఆలోచించే కవిత్వం తీసుకొచ్చిన వాళ్ళలో మద్దూరు నగేష్ బాబు, తెరేష్ బాబు, ఎండ్లూరి సుధాకరు, శిఖామణి వీళ్ళందరూ, నాగప్ప గారి సుందరరాజు వీళ్ళందరూ గొప్పవాళ్ళు అన్నమాట. ఎందుకంటే డబ్ల్యూబి ఏట్స్ అనుకుంటా, అతివాదం మితవాదం రెండూ అతే అన్నాడు. William Butler Yeats second coming రాశాడే ఆయన, అతివాదం మితవాదం రెండూ అతే అన్నాడు. అలా అతివాదం నుంచి మితవాదం నుంచి గొంతు సవరించుకుని వచ్చినటువంటి ఇది వచ్చింది. సో సాహిత్యం ఒక పక్క ఉంది, చరిత్ర ఒక పక్కకు ఉంది. చరిత్ర అంటే చరిత్ర అంటే ఒక recording the evolution of mankind is history. An artistic record of the life is literature. జీవితాన్ని ఆర్టిస్టిక్గా కళాత్మకంగా మలుచుకోవటమే సాహిత్యం. ఆ సాహిత్యం వచ్చినప్పుడు ఆ సాహిత్యాన్ని ఆం భారతదేశంలో బ్రాహ్మణ కవులే వాళ్లే యుగకర్తలుగా ప్రకటించుకుంటున్నప్పుడు మొట్టమొదటగా వీళ్ళని నిలదీసిన వాళ్ళు దళిత్ పాంథర్స్. మహారాష్ట్రలో దళిత్ పాంథర్స్ నిలదీశారు మొట్టమొదట. వాళ్ళు దయా పవార్ లాంటి వాళ్ళు, జేవి పవార్ లాంటి వాళ్ళు, కాంబ్లే, వీళ్ళందరూ, అర్జున్ డామ్లే, వీళ్ళందరూ వాళ్ళ స్ఫూర్తితో గుజరాత్లో వచ్చింది. ఆ తర్వాత భారతదేశం మొత్తం మీద అంతటి దళిత కవిత్వాన్ని సృష్టించిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత కవులే. ఆ వాళ్ళందరి సామూహిక గీతాన్ని ప్రపంచానికి పరిచయం చేసింది త్రిపురనేని శ్రీనివాసు, లక్ష్మీనరసింహ చిక్కనూతన బాట. వాళ్ళందరూ త్రిపురనేని శ్రీనివాస్ చనిపోయిన తర్వాత కూడా ఆ యజ్ఞం ఆగకుండా తీసుకొచ్చారనమాట. అప్పట్లో ఆంధ్రజ్యోతిలో చేరాతలు అని ఉండేది. చేకూరు రామారావు చెబితేనే ప్రమోషన్. బాలగోపాల్ కూడా అడిగాడు, నువ్వు చెబితేనే కవా లేకపోతే కవి కాదా అని చెప్పి చేకూరు రామారావుని బాలగోపాల్ కూడా ప్రశ్నించాడు ఒకసారి. అలాంటి పరిస్థితుల్లో లక్ష్మీనరసింహ వచ్చి దాన్ని తీసుకుని ఆంధ్రజ్యోతి పత్రికలో దళిత కవిత్వం రాని రోజులు ఏం లేకుండా చేశారన్నమాట. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు మొట్టమొదట ఆన్ మన సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నటువంటి కోటేశ్వరరావు వాళ్ళందరూ. కోటేశ్వరరావు కవిగా ఎదగటం అంటే మామూలు విషయం కాదు. కోటేశ్వరరావు నాకు చాలా సంవత్సరాలుగా పర్సనల్గా తెలుసు. చిన్నప్పుడే తల్లి చనిపోయింది, పేదరికం, ఒక పక్క ఇంగ్లీష్ రాదు. సెంట్రల్ యూనివర్సిటీలో ఉండాలంటే ఆత్మహత్య చేసుకోవాలి, చదవనన్న చదవాలి, రెండే మార్గాలు ఉంటాయి సెంట్రల్ యూనివర్సిటీలో. అవన్నీ ధిక్కరించి మన సుధాకరు, మన నాగభూషణం రాలా, చుక్క నాగభూషణం, వీళ్ళందరూ మన అక్కడే సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళు వీళ్ళందరూ అక్కడ ఈ సాహిత్యాన్ని తీసుకొచ్చారన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఈయన మీద అప్పటికే సంస్కృతం కాలేజీ, ఇక్కడ పద్మారావు గారి శిష్యుడిగా సంస్కృతం కాలేజీ ప్రభావం ఉంది. అప్పుడేంటి శాలువాలు, పండితులు వీళ్ళందరూ ఆదర్శం అనుకుని జీవించిన జీవితం అది. మొట్టమొదటి నేను కోటేశ్వరరావు రూమ్కి వెళ్ళేసరికి శివుడు పెద్ద ఫోటో ఉంది కిటికీలో. దళిత కవి శివుడు ఫోటో ఏదో అనుకున్నా నేను, కానీ అతను అప్పుడే మారుతున్నాడు అనమాట. ఆ ఎవల్యూషన్ అనేది స్టార్ట్ అయిపోయి దళిత కవిగా కంప్లీట్గా మారిపోయిన తర్వాత ఎంతమందిని ప్రోత్సహించాడు. చాలామంది దళిత కవుల్లో రెండు గ్రూపులు మూడు గ్రూపులు ఉంటాయి, ఏ కవుల్లోనైనా ఉంటాయి. అప్పట్లో శ్రీశ్రీ వాళ్ళకు కూడా ఉండి దాశరథిని కూడా తిట్టి, ఒరే పొట్టి కవి నేలక నేల మునగ చెట్టుకి నిచ్చెనలేస్తావురా అని శ్రీశ్రీ తిట్టాడు. ఎవరిని? దాశరథిని. ప్రొడ్యూసర్ ఖాళీ ఉంటే షడ్రసం మృష్టాన్నం రా నీకని చెప్పి సినారే సినారే సినీ బతుకు తయారే నారాయణ రెడ్డిని తిట్టాడు. అట్లా ఒకరినొకరు తిట్టుకునేవాళ్ళు. ఈ తిట్టుకునేవాళ్ళుకి మధ్యవర్తి లక్ష్మీనరసింహ. పత్రికల్లోనే తిట్టుకునేవాళ్ళు వీళ్ళు. కానీ వాళ్ళు తిట్టుకుంటారు, వీళ్ళు తిట్టుకుంటారు, కానీ ఆ రెండు గ్రూపులు అపురూపంగా చూసేది మాత్రం కోటేశ్వరరావు.
రెండు గ్రూపులు ఆప్యాయంగా చూస్తారనమాట. శివసాగర్ దగ్గర నుంచి, శిఖామణి దగ్గర నుంచి, ఎండ్లూరు సుధాకర్, నాగప్ప గారి సుందరరాజు, మద్దూరు నగేష్ బాబు, తేజేష్ బాబు, వీళ్ళందరూ చూస్తారు. అలాంటి మంచి చమత్కారి. ఒకసారి దేనికో పంపించాడు, చిన్న కుర్రాడని కదా మన మద్దూరు నగేష్ బాబు బయటికి దేనికో పంపిస్తే మనోడు ఎంతసేపు రావట్లా. అప్పుడే ఈ బొంబాయి సినిమా ఆడుతుంది మనీషా కొయిరాలతో, ఆ టైంలో అనమాట ఇది. ఈ మద్దూరు నగేష్ బాబు అన్నాడు, వీడు మనీషా కోయి రాలా అన్నాడు. మనీషా కోయి రాలా దానికి, వీడు మనీషా కోయి రాలా అని అన్నాడు. కాసేపు కోయి కొట్టేసారు, లోపలికి వచ్చాడు. ఈలోపు కాజా, మా కాజా కవి అన్నాడు, వినోదిని వాడు అతను. కాజా ఏమన్నాడంటే, ఎందుకోయి కోటేశ్వరరావు ఆలస్యంగా వచ్చావు అన్నాడు. అంటే ఆయన ఇంటి పేరు వచ్చేటట్టుగా ఎందుకోయి కోటేశ్వరరావు. ఈయనేమన్నాడు, ఆయన కాజా కదా, మాకు ఆ జాగ్రత్త లేదుగా అన్నాడు. ఇంత చమత్కార భాష తెలిసిన వాడు. నాకు ఓ పుస్తకం ఇచ్చాడు, మా ఆవిడ పేరు సుమన్, నాకు ఇస్తా సుమనస్కుడైన విద్యాసాగర్ అని రాశాడు. భాష మీద అంత ప్రభుత్వం ఉన్న మనిషి కోటేశ్వర. అయితే చాలామంది కవుల్ని ఇండియా టుడేలో రాసేవాళ్ళు, పండితులుగా ఉన్నవాళ్ళు చాలామంది కవిత్వం రాయటానికి ఫెయిల్ అయిపోయారు. అందుకే అతను అంటాడు, అమృతం కురిసిన రాత్రి తిలక్, కవిత్వం ఒక ఆల్కమీ, దాని రహస్యం కవికే తెలుసు. ఆ రహస్యం తెలిసిన వాళ్ళు చాలామంది తక్కువ. అది భాష తెలిసినంత మాత్రాన, పాండిత్యం ఉన్నంత మాత్రాన జరిగే పని కాదు అది. ఇప్పుడు అల్లు అర్జున్ అనేవాడు పెద్ద డ్యాన్సర్ కదా, ఇప్పుడున్న వాళ్ళల్లో మంచి డ్యాన్సర్ అల్లు అర్జున్. వాడు చూపే బంగారమే పాటలో వాడికి వచ్చిన డ్యాన్స్ అంతా పక్కన పెట్టి అట్లా జరగటం అంటే సామాన్య విషయం కాదు అది. వచ్చిన డ్యాన్స్ అంతా మర్చిపోవాలి, అణిచేసుకోవాలి. అట్లా కోయి కోటేశ్వర అతనుకున్న భాషా జ్ఞానం అంతా అట్లా అణిచేసుకుని ప్రజలకు అర్థమయ్యేటట్టుగా కవిత్వ రహస్యాన్ని తీసుకొచ్చిందే నాగశివ. చాలామంది తల్లి మీద పద్యాలు రాశారు, శిఖామణి కూడా రాశాడు. శిఖామణి ఆయనకి ఉన్నటువంటి ఇదేంటంటే, వాళ్ళమ్మ ఈయన కని పురిట్లోనే ఆమె చనిపోయింది. ఆ చనిపోయినప్పుడు ఆ చిన్నప్పుడు ఆమె ఫోటో ఉంటే బాగుండేది కదా అనుకునేవాడు. ఆమె ఫోటో లేదు ఆయనకి. అంత చాలా ఇదిగా ఉన్నాడు అనమాట. మనకి ఒక కవి ఉండేవాడు, మంచి కవి, ఇంగ్లీషు. ఆయన అన్నాడు, వాళ్ళ అమ్మ ఫోటో చూస్తా ఈ పెదాలు మాట్లాడితేనా అన్నాడు. వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చచ్చిపోయింది. ఆ ఫోటో చూసి ఈ పెదాలు మాట్లాడి ఒకసారి నన్ను బాబు అంటే బాగుండు అన్నట్టుగా అన్నాడు అనమాట. ఈ పెదాలు మాట్లాడితేనా అన్నాడు. అట్లాగే శిఖామణి కూడా వాళ్ళ అమ్మ గురించి చెబుతా ఏమంటాడంటే, అన్నం ముద్ద తీసుకుని ఆకలైనప్పుడు అన్నం తింటా ఉంటానా, అమ్మ గుర్తుకొస్తే చాలు పురుగుల ముద్ద అవుద్దండి ఇది అన్నం ఆమె గుర్తుకొచ్చినప్పుడు. అట్లా వాళ్ళ అమ్మ గురించి ఈయన రాస్తాడు. ఎంత కవితాత్మకంగా ఉంటుందండి ఇది. అక్షరాలు మోయలేని ఒక ఏడుపు కొండ కను కనుల కొమ్మలకు వేలాడుతుంది. ఆడతనం అంటరానితనాల నడుమ అమ్మ రోకలి బండ కింద చితికిన దోసబద్దై రోదిస్తుంది. ఇది ఎంత గొప్ప కవిత్వం అంటే కన్నీటి బొట్టుని కొండగా వర్ణించడం మామూలు విషయం కాదు. ఒక కన్నీ వాళ్ళ అమ్మ కన్నీటి బొట్టుని అక్షరాలు మోయలేని ఒక ఏడుపు కొండ అది ఎక్కడ వేలాడుతుంది? కనుల కొమ్మలకు వేలాడుతుంది. ఇక్కడే కదా కన్నీటి బొట్టు వేలాడేది. అంత ఇది. అదే అప్పట్లో చాలామంది రాశారు. మన మధు మధు నగేష్ బాబు కూడా ఏ ప్రభుత్వ ఆసుపత్రి ముందైనా ఒక కన్నీటి మడుగును చూశారా, అది మా అమ్మాయి సార్ అన్నాడు. అట్లా తల్లి గురించి చాలామంది రాశారు. ఒక ఒక ప్రత్యేక సంకలనమే వచ్చేసింది దాని మీద. అలా ఈయన రాసిన కవిత్వంలో చాలామంది అప్పట్లో తల్లిదండ్రులు కూలివాళ్ళుగా ఉంటారు, కొడుకులేం చదువుకుని తగ్గ చేసుకుని ఉంటారు స్కూల్లో, కాలేజీల్లో. ఎప్పుడన్నా వాళ్ళ తండ్రి కాలేజీ వైపు వస్తే వీడు సిగ్గుపడతాడు, ఈ గోస ఇదంతా మా ఫ్రెండ్స్ ఏమనుకుంటారో అని. చాలామంది మా చిన్నప్పుడు చెప్పాడు, ఎంతవరకు మనకు తెలియదు కానీ చిన్నమంది చెప్పేవాళ్ళు, వాళ్ళ తండ్రిని చూపెట్టి మా ఇంట్లో పనివాడు అని చెప్పాడు అని చెబుతూ ఉండేవాళ్ళు అనమాట. అలాగే ఆ మధ్య ఒక ఐఏఎస్ ఆఫీసరు వాళ్ళ తండ్రి వస్తే ఇంటికి తీసుకెళ్లకుండా గెస్ట్ హౌస్లో పెట్టాడంట. ఆ దిగులతో మూడు నెలల్లో చచ్చిపోయాడు ఆయన, నన్ను ఇంటికి తీసుకెళ్ళలేదు నా కొడుకు అని. కొడుకు తండ్రి సంగతే ఎత్తటానికి, తండ్రిని నా తండ్రి అని చెప్పుకోవటానికి కూడా సిగ్గుపడే సమాజంలో కోయి కోటేశ్వరరావు మాత్రం ఇప్పుడు నేను మా అయ్య గురించే మాట్లాడతానని మొదలుపెట్టాడు. మొదలుపెట్ట మొదలుపెట్టి మా అయ్య గురించి మాట్లాడతాడు. మట్టి మబ్బుల్లో చెమట చుక్కలను నాటి ఎండి ఎన్నెల్ని బస్తాలకెత్తే నల్లచంద్రుడి గురించి. అద్భుతమైన కవిత్వం కదా ఇది. ఇది శివసాగర్ ప్రభావం ఉండి ఉంటుంది. ఈ పిచ్చినా సిరిమల్లి చెట్టేనా సూర్యకాంతిని తట్టలకెత్తిందని అని రాశాడు ఆయన. అట్లాగే ఈయన ఎండి ఎన్నెల్ని బస్తాలకెత్తే నల్లచంద్రుడి గురించేనని అన్నాడు. కోయి కోటేశ్వరరావు కవిత్వంలో చాలామంది కవులు, దళిత కవి అంటే దళిత కవి ఎక్కడి వరకు ఆగిపోయిందంటే దళిత కవిత్వం మాలపల్లిని మాదిగపల్లిని వర్ణించడంతోనే ఆగిపోయింది దళిత కవిత్వం. అంతకుమించి ఒక్క అడుగు ముందుకు పోలే. దళిత్ ఏస్థెటిక్స్ అంటారే, ఆ దళిత ఏస్థెటిక్స్ సౌందర్య తత్వశాస్త్రం, దాన్ని తీసుకురావటంలో చాలామంది దళిత కవులు ఫెయిల్ అయ్యారు. ఒక మాదిగపల్లిలో శివసాగర్ పేజీ సత్యమూర్తి చాలా రోజులు ఉండి ఉండి ఒక పోయంతో బయటకు వచ్చేసాడు. మండే మాదిగడప్పులా ఉదయిస్తున్న సూర్యుడు చిర్రా చిటికిన పుల్లా తీసుకుని తొలకరిపాటుకు దరువేస్తున్నాడు.
చిర్రా చిటికిన పుల్లని అంటారని మాకు అప్పటి వరకు తెలియదు. చాలా ఒరికీళ్ళు తిని అని రాస్తే ఒరికీళ్ళు అంటే ఏందన్నారు సెంటర్ లేనివాడు చాలామంది. ఒరికీళ్ళు అంటే ఏంటి, వరి ఉండదా అంటే ఆయన చెప్పాడు వరి ఉండదు, కీళ్ళలో కీళ్ళు ఉండదు, అది ఒరికీళ్ళు అంతే అన్నాడు ఆయన. ఆ దళిత ఏస్థెటిక్స్ని తీసుకురావడంలో చాలామంది ఆ మాలపల్లి మాదిగపల్లిని వర్ణించడంతో ఆగిపోయారు, కానీ ఇతను మాత్రం అక్కడ దాకా వచ్చేసాడు. ఇక్కడ మామూలుగా శవాల మీద చిల్లర ఏరుకుంటారన్నారు. శవాల మీద చిల్లర ఏరుకోవటం ఈజీ, ఎందుకని ఆ బాధ అంతా చచ్చిపోయినాడు పడతాడు కదా, ఆ చావు నరకం అంతా చచ్చిపోయినాడు పడతాడు కాబట్టి వాడి పేరు చెప్పుకుని అడుక్కోవడం ఈజీ. కానీ అక్కడ ఒక కొన్ని వేల శవాలకి పోస్ట్ మార్టం చేసే దగ్గర అసిస్టెంట్గా ఉన్న ఆయన్ని పరమయోగి అనే కవితలో ఏం చెబుతున్నాడంటే, శవాల మీద విసిరిన చిల్లరను మూటగట్టుకోవటం చాలా సులభం, కానీ మూటగట్టిన శవాల్లోకి నిర్భయంగా తొంగి చూడటమే కష్టం. అది కదా అసలు విషయం. అంత గొప్పగా ఆయన్ని అంటే చాలా కవితలు మన వాళ్ళు చెప్పారు, కానీ ఇక్కడ ఉలిపి కట్టే చాలామంది కులం ఈ రోజులు ఎక్కడ ఉంది కులం పుట్లో ఉండేది అని అంటారు కదా. కానీ ఈ మధ్యాహ్న భోజన పథకం వచ్చింది. మధ్యాహ్న భోజన పథకం వచ్చినప్పుడు మన వాళ్ళు చాలామంది వంట వాళ్ళకి వెళ్ళారు, వాళ్ళు వండితే మేము తినమంటున్నారు. అలాంటి సందర్భాల్లో ఉలిపి కట్టె అని చెప్పి ఒక పోయం రాశాడు. ఆ సందర్భాన్ని తీసుకుని నా చేయి తగలగానే బ్రహ్మ పరబ్రహ్మ స్వరూపం కూడా పనికిరానిది, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా. సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని పాఠశాలలో ప్రస ప్రవచించటం అంటే జీవకారుణ్యం గురించి ఉపన్యాసం దంచి ఇంటికెళ్ళి కోడి పోలావు తినడం కాదు. అది ఇక్కడ మామూలు అందరూ అనుకునే పరబ్రహ్మ స్వరూపమే రాశాడు కోటేశ్వరరావు. కానీ అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే అసలు అర్థం అది కాదు. అన్నం అంటే మనకి ఆనంద భవన్లోనో శంకర విలాసంలో చూసే అన్నం కాదు అది. బ్రాహ్మణులు చెప్పింది అన్నం. అది అన్నం అంటే ఆహారం. ఆహారం అంటే నువ్వెవని దొక్కుతున్నావో అది అన్నం. లేడీ పులికి అన్నం, అన్నం కాదు. లేడీ పులికి అన్నం. అంటరాని వాడు బ్రాహ్మడికి అన్నం అణగదొక్కటానికి. అది పరబ్రహ్మ స్వరూపం అంటే అణగదొక్కటం అని వాళ్ళు చెప్పారనమాట. దాన్ని అటు తీసుకెళ్ళి అన్నం దగ్గరికి చేర్చారు. కానీ ఇది ఉత్పత్తి అర్థం అది అసలు అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది అది అసలు విషయం. అది అక్కడ ఉన్నటువంటి కులతత్వాన్ని కూడా మన ఇది బాగా తీసుకొచ్చారు. అలాగే ఎన్నికల మీద బూత్ తంత్రం, అలాగే జిఎన్ సాయిబాబా మీద కూడా రాశాడు. మద్దూరు నగేష్ బాబు చచ్చిపోతే ఒక్క విరసం కవి కూడా ఒక్క పోయం రాలే వాళ్ళ చేతుల్లో, ఎందుకు రాలేదో కానీ మనకి. కానీ కోయి కోటేశ్వరరావు కమ్యూనిస్ట్ కాదు, కోయి కోటేశ్వరరావు లేకపోతే మావోయిస్ట్ మద్దతుదారుడు కూడా కాదు. సాయిబాబా అనే ఒక ఈ రాజ్యాన్ని ప్రశ్నించి ధిక్కరించే ఒక మనిషి చెరసాల్లో ఎట్లా బాధలు పడ్డాడో ఒక దళిత కవిగా అతను కలత చెందాడు. అందుకే సాయిబాబా మీద రాశాడు. అలాగే ఈ ఎన్నికల మీద కూడా ఇదంతా ఈ ఎన్నికల తతంగం మీద బూత్ తంత్రం అని రాశాడు అన్నమాట. ఎలక్షన్ బూత్లు ఉంటాయి కదా, దాంట్లో చెబుతూ తల మీద కిరీటం అలంకరించి మొల మీద బట్టలు ఊడదీస్తావు. దీని అర్థం ఏంటంటే ద్రౌపది ముర్ము మేమే రాష్ట్రపతిని చేసాం, తల మీద కిరీటం ఉండదు, మిగతా అంతా బట్టలు ఉండవు అన్నమాట, మిగతా వాళ్ళకి ఎవడికి ఉండవు. జిఎంసి బాలయోగిని మేమే స్పీకర్ని చేసాము, మేమే చేసింది. జిఎంసి బాలయోగికి అధికార గౌరవం ఉంటుంది, ముందు బొగ్గుకారు ఉంటుంది, వెనక సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. జిఎంసి బాలయోగి కులం వాళ్ళు మాత్రం కారంచేడు చుండూరులో చంపివేయబడుతుంటారు. అది ఆ దాన్ని కవిత్వీకరిస్తూ తల మీద కిరీటం అలంకరించి మొల మీద బట్టలు ఊడదీస్తావు, అదే ఎలక్షన్ తతంగం. ఆ కిరీటం చూపెట్టి మన ఓట్లు తీసుకుంటారనమాట. అంత గొప్పగా ఈ కవిత్వాన్ని రాసుకొచ్చారు. అలాగే దీంట్లో మనకొచ్చిన ప్రతీకల్ని తిరగరాయటంలో వీళ్ళు మనగాళ్ళు. ఎవరు? మద్దూరు నగేష్ బాబు తందానా దేవనందనాన అంటే తందానా దెయ్యనందనాన అని రాశాడు. మిమ్మల్ని కాకులు గద్దలకు వేయాలరా అంటే మిమ్మల్ని కొట్టి మిమ్మల్ని కైమా కొట్టి హంసలకి కోయిళ్ళకి వేయాలరా అన్నాడు. అట్లాగే అందరూ పుంభావ సరస్వతి అంటారు కదా, ఇక్కడ ఈయన ఏం చెబుతున్నాడంటే అన్నా పుంభావ అరుంధతి, పుంభావ సరస్వతి అనకుండా అన్నా పుంభావ అరుంధతి అని అన్నాడు. అలా చాలా కవితలు ఇవన్నీ తీసుకొచ్చాడు. అలా మొత్తం భాషలో భాషలో కూడా ఆయనకి ఏమంటాము, దళిత భాషకి సాహిత్య గౌరవం తీసుకొచ్చిన వాడు కోయి కోటేశ్వరరావు. చాలా మంచి విమర్శకుడు, చాలా గొప్ప కవి, వక్త, అన్ని అన్ని రకాలైనటువంటి ఇది. కానీ ఈ పుస్తకాన్ని నాగస్వరం అని పెట్టడంలో చాలా గొప్ప ఏమంటాము, ఆయనకున్న ఫిలాసఫీని ఒక్క టైటిల్లోనే చూపెట్టేసేసాడు. ఈ భారతదేశానికి విముక్తి ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్. వాళ్ళకి ఏం చెప్పారు, దళిత సాహిత్యకారులకి ఒక హెచ్చరికగా ఇది ఉంటుందన్నమాట. దళిత ఉద్యమకారులకు ఉంటుంది. దళిత ఉద్యమము దళిత సాహిత్యోద్యమం వేరు వేరు కాదు. దళిత ఉద్యమం నుంచే దళిత సాహిత్యోద్యమం రావాలి. ఉద్యమం లేకుండా సాహిత్యోద్యమం రాదు. ఒకవేళ దళిత దళిత ఉద్యమం కిందకు వస్తుంటే సాహిత్యోద్యమం దాని పైకి లేపాలి. ఒకవేళ సాహిత్యోద్యమం కిందకు ఉంటుంటే దళితోద్యమం దాని పైకి లేపాలి. అంటే పరస్పర ఆధారితాలుగా ఉండాలి. ఇప్పుడు గద్దరన్న అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ఉద్యమం అంతా చూశాడు. చూస్తే ఇక్కడికొచ్చి ఇక్కడికొచ్చి చేశాడు అడవి అక్కడ మొత్తం చూశాడు.
దళం గదులుతున్నదా దండు గదులుతున్నదా మనకు అర్థమైపోయింది. అది ఉద్యమం. దాన్ని తీసుకొచ్చి సాహిత్యోద్యమంగా మలచడం అంటే మామూలు విషయం కాదు. అది అడవి గదులుతున్నదా ఆకు గదులుతున్నదా అనగానే పది లక్షల మంది జనానికి అడవిలో వాళ్ళు ఎట్లా యుద్ధం చేస్తారో వీళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పేసేసాడు. అది ఆయన అక్కడికి వెళ్ళకపోతే చెప్పలేడు కదా. చాలామంది గద్దరన్నని ఈయన భద్రాచలం వెళ్ళాడు, రాముడి దగ్గరికి మొక్కాడంటే ఆయన ఏమంటాడు, సాయి పుట్టపర్తి కూడా వెళ్ళాను కదరా నేను, పుట్టపర్తికి వెళ్ళాడు, సాయిబాబా కాళ్ళకు మొక్కాడు, వచ్చి సాయిబాబా సన్నాయిబాబా పాట రాశాడు. నేను అక్కడికి వెళ్లకుండా ఎట్లా రాయాలంటాడు. నువ్వు మాలపల్లి వెళ్ళకుండా మాదిపల్లి వెళ్ళకుండా నువ్వు దళిత సాహిత్యం ఎట్లా రాస్తావు? అక్కడ ఏం నుడికారం ఉంటుంది, అక్కడ ఏం ఉంట, అక్కడ వాళ్ళ భాష ఏం మాట్లాడతాడు, వాళ్ళ ప్రజలు ఏంటి, వాళ్ళది అంతా తెలుసుకోకుండా వాళ్ళ జీవన విధానం అధ్యయనం చేయకుండా సాహిత్యం ఎక్కడి నుంచి వస్తుంది? ఒక నేను ఒక ఊర్లో పనిచేసేటప్పుడు ఆ ఇంటి ముందు ఆమె వాళ్ళ ఆయన్ని పిలుస్తుంది. ఆయన అందరూ పనులకు వెళ్తుంటే ఈయన మొహం పళ్ళు లోపల పెట్టుకుని బ-, బయటికి కదలట్లే ఆయన. ఆయన అక్కడే ఉం-, నుంచుంటే మండిపోయింది ఆమెకి. రాణి వాళ్ళ నాన్న ముఖం గడగవా అంది. రాణి అంటే వాళ్ళ పెద్ద కూతురు అనమాట. ఆయన అట్ట పిలిచింది. అంటే ఈ అన్ని మాలపల్లెల్లో మాదిగపల్లెల్లో ఎటువంటి సాంప్రదాయాలు ఉంటే తెలియాలి కదా. ఇంటి వెనక నుంచి వాళ్ళ మామ ఒకడు వచ్చాడు, వాళ్ళ మామ వరసైనవాడు. రాణి వాళ్ళ నాన్న ఈడైతే మణి వాళ్ళ నాన్న ఎవడే అన్నాడు. మణి అంటే వాళ్ళ చె-, చిన్న కూతురు. ఎంత చమత్కారం అది. అలాంటి సా-, అది జీవితాన్ని అక్కడ చూడకుండా ప్రత్యక్షంగా వెళ్లకుండా నువ్వు పుస్తకాల నుంచి పుస్తకాలు సు-, సృష్టిస్తే ఎట్లా సాధ్యమవుతుంది? అందుకని బలమైన దళిత ఉద్యమం లేకుండా బలమైన దళిత సాహిత్యోద్యమం రాదు. విరసం మీరు ఎన్నైనా తిట్టుకోండి, వాళ్ళు ఒక ఉద్యమంగా ఉంటారు. వాళ్ళు ఇది కోయకోటేశ్వరరావు అదే విర దళిత సాహిత్యోద్యమం కనుక ఉంటే ఇది నాకు తెలిసి ఇరవై ఏళ్ల క్రితం ఈ పుస్తకం వచ్చి ఉండేది. ఎందుకని ఉద్యమం టేకప్ చేసేది ఆ బాధ్యత. మనకు అటువంటి జా మనకు ఆ జాగ్రత్త లేదే ఇప్పుడు. అందువల్ల దళిత సాహిత్యం దళ పెంపొందాలి అని అంటే దళిత ఉద్యమం, సమగ్రమైన దళిత ఉద్యమం రావాలి. దళిత ఉద్యమానికి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు ఈ సమాజం కేవలం వర్గ సమాజం కాదు, ఇది కేవలం కుల సమాజం కాదు, ఇది వర్గ కుల సమాజం. వర్గ కుల నిర్మూలనకు సంబంధించినటువంటి ఒక ప్రోగ్రాం లేకుండా ఉద్యమం నిర్మాణం అవ్వదు. అలాంటి సమగ్ర ఉద్యమం లేకుండా ఒక సమగ్ర దళిత సాహిత్య ఉద్యమం ఉండదు. ఈ రెండు పరస్పర ఆధారితాలను తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు ముత్యం గారికి, మన వేణుస్వామి సేవ గారికి, అందరికీ స్వాగతం. జై భీమ్.
Thank you brother. Vidyasagar గారు చారిత్రాత్మకమైనటువంటి అంశాలతో కూడినటువంటి సాహిత్యాన్ని వివరణాత్మకంగా వివరించారు. వారు మాట్లాడతామంటే చెయ్యి ఎత్తటం అనేటువంటిది వారికి అలవాటు.
ఆ చేయెత్తుతూ వీసీకే పార్టీని చూపించడం అలవాటు. కానీ ఆయన ఎంత పైకి చేయెత్తినా ఫ్యాన్ తగ్గదు. అర్థమై ఉంటుంది మీకు. Thank you Vidyasagar గారు. ఆ, తదుపరి.